హాయ్ హలో అండి. ఈరోజు మనం ఓ అద్భుతమైన ప్రాంతంలో ఎత్తైన కొండల మధ్య వేకువజామున మంచు వర్షంలో జరిగే ఓ పెద్ద గిరిజన సంతను చూడబోతున్నాం అన్నమాట. అది ఎక్కడ అనేది వీడియోలోనే చూసేద్దాం అన్నట్టు. ఈ సంత శుక్రవారం నాడు జరిగే ఓ వారపు సంత. ఈ సంతలో గిరిజనులు తెచ్చే సేంద్రియ వ్యవసాయ పంటలు, ఇంకా అడవుల నుంచి తెచ్చే అటవీ ఉత్పత్తులు, నాటు వైద్యం కోసం వనమూలికలు, నాటుకోళ్ళు, గిరిజనుల బేరసారాలు అన్నీ కూడా ఈ వీడియోలో మనం చూడవచ్చు. హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel tribal planet. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు లంబసింగి సంతలో ఉన్నానండి. మన వీడియోస్లో చాలా రోజులు అవుతుంది సంత వీడియో పెట్టి. పలకజీడి సంత లాస్ట్ అనుకుంటా. ఆ సంత తర్వాత మళ్ళీ ఈ సంత నాకు చాలా స్పెషల్గా అనిపిస్తుంది. ఎందుకంటే తెల్లవారుజామున వేకువజామున జరుగుతుందనమాట. ఎప్పుడో 4 గంటలకి లేచి వాళ్ళు ఈ బుట్టలు అవి పట్టుకొని ఆ చింతపండు నెత్తి మీద మోసుకుంటూ ఇలా వచ్చారు. నిజంగా చాలా చాలా బాగుంది. చూసారా మన చుట్టూ ఎంత మంచు ఉందో. ఇప్పుడైతే మనం సంత చుట్టూ తిరిగి ఏమేమి తీసుకొచ్చారన్నది మాట్లాడి చూద్దాము. ఇడ్లీ ఆకా? ఆహా. అడవుల నుంచి సేకరించారండి? అడవుల నుంచి. ఆహా, ఎంత అండి కట్ట?
కట్ట పెద్దది 2000, ఇది 1500.
అది 2000, ఇది 1500 అండి. ఆహా.
లంబసింగి సంత. ఎంతమ్మా చింతపండు బుట్ట?
చింతపండా 300 400 అడుగుతున్నారమ్మా.
ఆహా! ఇప్పుడు మీరు అమ్మేసుకొని వెళ్ళిపోతారా సంత చేసుకొని? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
లబ్బింగి.
లబ్బంగి. ఎంతమ్మా కాయ? కాయ 100 రూపాయలా? ఈ దుంపలు ఏం దుంపలు?
ఇచ్చేయమనరా 500 ఇచ్చేస్తాను. బొట్లు బాగున్నాయని.
లేదు, అందులో లేదురా. నీకు ఇష్టం అయితే నీ లేకపోతే అడుగు అడుగు అడుగు. 13.
బాగాలేదురా బాబు, ఇదిగో మరి ఎక్కించి చెప్పు.
ఏం తెచ్చారు?
ఇదిగో బొబ్బెర్లు, చింతపండు, బొబ్బెర్లు.
చింతపండు తెచ్చింది, బొబ్బర్లు.
అవి తెచ్చారు. ఏ ఊరమ్మా మీది?
తాజింగ్.
ఆహా!
ఎంతమ్మా ఇది?
ఎంత వచ్చింది?
ఎంత ఎంతసేపు ఎంత చేస్తావు?
ఎంత వచ్చింది? 200. అడుగు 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 నాన్న అడుగు, అడగాల అడగాలమ్మా.
చింతపండా?
ఎంత ఇస్తా?
ఇవెంతమ్మా?
అది కొంచెం 400 అమ్మా.
కొంచెం 400? ఆహా! ఇవి కొంచెం ఉంటాయా?
కొంచెం.
నూనె వస్తుంది కదా, అవి దొరుకుతాయా? అడుసులు అంటారా? ఆహా!
అలసులు
దొరుకుతాయండి ఇప్పుడు సంతలో?
ఇప్పుడు ఉంచేసి ఉంటారు, ఉంచేసి ఉంటారు.
ఆహా! ఆహా! ఆహా!
అప్పటికి దొరుకుతారు.
విత్తనాలు ఉంచుకుంటారు. ఇప్పుడు దొరుకుతాయా అవి కొనుక్కోవడానికి మనం? అంటే ఇక్కడ కాదు కానీ బయట.
వెయ్యా ఏం చేస్తుంది? 500 చేతిలో
2000 అట, 2000 అట.
అది 500 ఇచ్చింది. 500 ఇస్తే ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో. 500 చేతిలో పెట్టింది. పట్టుకో, 500 ఇచ్చింది. దా, పట్టుకో. అది 500 ఇచ్చింది. 600 ఇచ్చాను నేను. 100 ఎక్స్ట్రా అమ్మా, నేను ఎక్స్ట్రా ఇచ్చాను. నా పిల్ల, నా మనోళ్ళకి మనోడు ఫోన్లో తల్లి బంగారు వద్దా?
ఏమైందమ్మా ఈ చింతపండు? ఏది దీనికి ఒక కన్నం లేదు, వేరేది అంటుంది. ఏమైంది దానికి? కొనుక్కొచ్చి తెచ్చి
ఎంత?
ఇక్కడ ఇల్లు ఇక్కడ రైల పట్టుకొచ్చి.
ఎంతమ్మా ఇది పసుపు?
600.
600? ఆహా, మీ సొంతంగా పండించారండి? ఏ ఊరు నుంచి వచ్చారు? ఆహా.
తెచ్చి 1200 కొన్నాం.
50 రూపాయలునా? 60నా? 70నా? 70 కూరకే కదమ్మా.
ఏంటండి ఇవి?
పెక్కలు, కూర పెక్కలమ్మా.
బీన్సేనా?
చీక ఎంత?
షీకాయలు కదమ్మా ఇవి?
ఆ!
ఎలా అండి ఇది సంచి మొత్తం?
300.
300. ఆహా! ఇవి ఎలా వాడాలి?
ఎలా అంటే ఇది నూరాలి మరి.
ఏమో మరి ఎలా వాడుతున్నారు.
నూరుతారో ఎలా చేస్తారో.
అంటే మీరు ఎలా వాడతారు?
మేము వాడుకోవడమే.
ఇంకా మేమైతే షాంపూలు ఇవన్నీ.
తలకి రాసుకుంటాము.
అలాగే రాస్తారు ఇది.
తలకి రాసుకుంటాం.
ఆహా!
మెత్తగా అవుద్ది.
ఆహా! మెత్తగా సిల్కీగా అవుతుందేమో. మరి ఈ ఇదే తెల్ల జుట్టు ఉంటది కదా, అది నల్లగా అవుతుందా?
జుట్టు కూడా బాగుంటది. అవుద్ది.
ఆహా! 300 బుట్ట? ఎంత అన్నారు?
3, 4కి ఇచ్చేస్తాం.
ఆహా! పళ్ళండి కాయలండి ఇవి?
పండ్లు కాయ ఒకటే పండు ఉన్నది.
ఓ, ఎంతండి కాయ ఎంతండి?
అది చెప్పడం 800 చెప్తారు.
బుట్ట 800 చెప్తున్నారండి. ఆహా! ఎంతండి కట్ట?
కట్ట 10 రూపాయలు.
కట్ట 10 రూపాయలా?
ఎంత? ఒక 100 రూపాయలకి ఇస్తాను. దా లక్ష్మి, లక్ష్మి, ఒక 100 రూపాయలకి ఇస్తాను. మరి నీకు ఇక్కడ దుకాణం ఉండాలి కదా. ఇక్కడ పెట్టు.
ఈ కొండ చిప్పలు ఎంతమ్మా?
60 రూపాయలు.
60 రూపాయలా? ఆహా! మీరే పండిస్తారమ్మా ఇది?
లేదండి.
ఆహా! అన్నీ ఇవన్నీ ఏంటండి?
పనసకాయలు.
అయ్యే మూటల్లో కొన్నారా మీరు?
కొన్నా.
ఆహా! ఎంతండి?
3000 అంట.
3000. నాటుకోడి కదా, కోడి పందాల కోసమా?
ఆ!
ఆహా!
నాది ఎట్టండి పోలీసు వచ్చి తీసుకెళ్ళి.
కనకాంబరాలు ఎంతమ్మా దండ?
నేను 120 అడిగితే ఏమి 150 ఇమ్మంటుంది. నేను ఎలాగ అనుకుంటాను.
ఎంతగా వేసారని? ఎంత? 700. ఎంత చెప్పరా? చెప్పు, లెక్క లెక్క 1000 రూపాయలు, 1200, 12. మరి ఎంత అవుతుంది మాయా? ఎంత అవుతుంది మాయా? 12 మాయా. చూడు.
ఎంతండి సోళ్ళు? కొంచెం 130 రూపాయలు అమ్మేశారా? ఇంకేం తెచ్చారండి? సోళ్ళు ఒకటే తెచ్చారా? అమ్మేశారా తెచ్చినవన్నీ? చింతపండు. ఆహా.
అమ్మడానికి తెచ్చారండి?
అమ్మడానికి.
ఆహా, ఎంతండి?
2000.
2000. కోడి పందాలకేనా?
కోడి పందాలు అమ్మడాలా?
అమ్మడానికేనా? అమ్మేనామా?
లేదమ్మా, అమ్మట్లేదు ఇంకా.
ఏ
అదే ఎవరు అడగట్లేదు.
అయిపోయినాయా? ఎవరైనా కొన్నారా? లేదా? అయ్యో. అమ్మ, సంత ఏ టైంలో బాగుంటది? అంటే ఏ ఏ నెలలో బాగుంటది?
ఎప్పుడు ఒకలాగే ఉంటుంది సంత.
ఎప్పుడు ఒకలాగే ఉంటదా? సీజన్ బట్టి తీసుకొస్తా ఉంటారేమో కదా మీరు. ఈ సీజన్లో చింతపండు అమ్ముతారు. మరి సంక్రాంతి ఆ టైంలో ఏమేమి పట్టుకొస్తారు?
అప్పుడు ఎక్కువ ఎక్కువ కూరగాయలు ఉంటుంది.
కూరగాయలు, పప్పులు
పప్పులు కూడా ఉంటుంది.
పప్పులు కూడా తెస్తారు ఆ టైంలో.
కూరగాయలు అప్పుడే సంక్రాంతికి నెలకి, చవితి నెలకి ఎక్కువ వస్తాయి.
తెగ తెగ కట్టకూడదు. చెప్పమ్మ. సీబ్రా 30 రూపాయలు చేసి చూడు, ఇది కట్ట చూడమ్మ. 35 ఇచ్చినా.
ఇవి టమాటాలు ఎంతండి? 50. కవర్ 50?
తీసుకుంటావా?
ఎంతండి కట్ట? ఎంతండి ఇది? 50కి? ఆహా, మీరే పండించారండి? ఆహా, ఏ ఊరు నుంచి వచ్చారండి?
ఈ పువ్వు వేస్తే
పువ్వు ఎంతండి?
అమ్మ 20.
20.
ఇంట్లో కొన్ని మేము కొనుక్కున్నాం. అలా కూడా ఉన్నాయి.
మీరే పండించారండి?
మాది సొంతది.
ఆహా! ఎంతండి కట్ట?
5 రూపాయలు.
5 రూపాయలా? ఈ బస్తా పొలం అమ్మేస్తారా?
ఎలాగా?
ఇప్పుడు?
ఎలాగా అమ్మా?
23.
23.
చిన్న కట్ట కట్టే. హాయ్. నీ పేరేంటి? పండువా? మనోహరా? బావుంది. ఏం చదువుతున్నావు? ఆ? రెండో క్లాస్. ఇప్పుడు మూడో క్లాస్‌కొస్తావా? బొమ్మతంటం కూర? ఎంతమ్మ పోగు? 50 రూపాయలు. ఈ కూరగాయలన్నీ మీరే పండించారండి?
ఆ! మేమే పండించాం.
ఏమేమి తెచ్చారండి?
అంటే వంకాయలు, టమాటా, కాకరకాయ, తోటకూర, కొత్తిమీరి, దొండకాయలుంది.
ఆ! ఆ!
ఆ! క్యారెట్ కూడా, గుమ్మడికాయ అన్నీ మన సొంత పండి.
క్యారెట్ కూడా తెచ్చారు. ఆ! అన్నీ మీరు ఏసారండి? ఫామ్ ఏసారా?
ఆ! తోటలో వేసి కొత్తపాలెం.
ఎక్కడండి? ఏ ఊరండి? కొత్తపాలెం.
హ్మ్.
ఎలా ఎళ్ళాలి కొత్తపాలెంకి?
ఇలాగ వెళ్ళవచ్చు, జంక్షన్ రూట్ వెళ్ళవచ్చు.
ఆహా! మీ పేరండి?
గోరచంద. గోరచంద.
గోరచందల్.
ఆ!
ఆ!
ఎన్ని ఎకరాలు వేసారండి?
ఎకరం అంటే కాదు, ఒక అర ఎకరం ఉంటే.
అన్ని కలిపి అందులోనే పండించేస్తారా?
కొద్ది కొద్ది బిట్టు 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 అలా.
ఆహా.
నల్లపండు అంత రుచి ఏది ఉండదు.
అమ్మ ఏం తెచ్చారు సంతకి?
చింతపండు తెచ్చానమ్మా.
చింతపండా?
చింతపండు, ఏమంటే రాంబలంకాయలు, పసుపు తీసుకొచ్చాము.
ఆ, ఆ.
అదిగో పచ్చి పసుపు.
అమ్ముడైందమ్మా? అమ్ముడైందా?
అమ్ముడు అయ్యలేదమ్మా, నాకు ఉన్న చూసుకుందాం మరి.
అయ్యో, మరి
ఏ అమ్ముడయ్యలేదు, తక్కువ అడుగుతున్నారు.
ఎంత అమ్ముతున్నారమ్మా మరి మీరు?
ఎంత అడుగుతున్నారు అంటే 300, 200 అలా అడుగుతున్నారు ఈ డబ్బులు.
ఆహా. ఎన్నింటికి వచ్చారు ఇక్కడికి మీరు సంతకి?
చాలా తక్కువ. 4ంటికి వచ్చాము.
4ంటికి వచ్చారా?
4ంటికి వచ్చామమ్మా, ఇంత తక్కువ అడుగుతున్నారు.
ఆ. అయ్యో,
అలా చూసుకొని ఇక్కడ నిలబడి ఉన్నాం మరి. అందుకే ఒక్కటి కూడా అమ్మలేదు.
ఒకటన్నా అమ్మారా? ఒక్కటన్నా అమ్మారా?
ఒక్కడు కూడా అమ్మలేదు, అలాగే ఉండిపోయింది.
అయ్యయ్యో, మరి ఇప్పుడు మళ్ళీ పట్టుకెళ్ళిపోతారా?
పట్టుకెళ్ళిపోతాం మరి, ఏం చేస్తాం, పట్టుకెళ్ళిపోతాం మరి.
ఆ.
ఆటో ఛార్జీలు దండగా. ఆటో ఛార్జీలు కదా ఇచ్చుకొని పట్టుకెళ్ళిపోవడమే ఇంకా.
అయ్యో. ఆహా. కోడిని కొన్నారా అమ్మారండి? అమ్మడానికి తెచ్చారా? ఎంతండి? 700.
అడుగుతాను, ఇవ్వలేదు.
అడిగితే ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
ఎంతకి ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
900 కట్టి ఇచ్చేద్దామని.
900 కంటే ఇద్దాం అనుకుంటున్నారు.
జాతి కోడి కదా మరి.
జాతి కూడా.
ఆడే మొక్కున్నదన్నట్టు
1400 అడిగాను, 1500 ఇచ్చేద్దాం.
మనకి డబ్బుల కోసం కాదే, మాకు మొక్కుల కోసం కాదు. ఆడు 1700 ఇచ్చేసి నువ్వు 1700 అనేసిపోతే ఆడు పట్టుకుపోతున్నా, నీకు అలా
బాగానే కొనుక్కున్నావు అన్న,
నీకు డబ్బులు
బాగా రేట్లు అయిపోయాయి కోట్లు.
వాళ్ళ సెల్ టవర్ వల్ల చచ్చిపోయి.
చాలా ఘోరంగా రేట్లు.
ఇలాంటివి కావు, ఒకటి 3-4 కేజీలు వస్తుంది అలా.
ఎలా అమ్మేది దీంతో టబ్బుతో?
టబ్బుతో 2 26.
ఆహా, 2600.
పట్టుకుంటే నేను అక్కడ బేరం మీద ఇక్కడ గోను పట్టుకోవాలి. లేడా కానీ మరి ఇప్పుడు నేను ఇక్కడ గోను పట్టుకొని ఇక్కడ నిలబడి ఉండాలి. ఒకడు ఉంటే చాలాదా? ఇద్దరు ఇక్కడ ఇద్దరు మనిషి ఉండిపోతే మా బేరమ్మ.
అమ్మ నువ్వు కూడా వెయ్యమ్మా అందులోని, నువ్వు కూడా వేసేయి.
వేసిస్తాడు, వేసి కానీ.
ఏంటండి అది?
పిప్పలు.
పిప్పల వేర్లు. ఎందుకు అండి ఇవి? మెడిసిన్స్లో వాడతారా? ఎంత అండి ఇది ప్యాకెట్? ఇది ఎంత అండి?
కేజీల పరంగా అమ్ముతారండి.
కేజీ లెక్క అమ్ముతారా? ఇప్పుడు ఈ ప్యాకెట్ ఎంతకి ఇస్తున్నారు మీరు?
ప్యాకెట్ 300 అడుగుతున్నారు.
ఇవ్వలేదండి మరి.
నాలుగమ్మా, నాలుగు.
2000 ఇచ్చిన.
28 అడిగారు. 28.
20
28 అడిగారు, ఇవ్వలేదు.
కొన్నారండి?
కొన్నామమ్మా.
ఎంతండి?
2 1600.
2 1600. పెట్ట పిల్లలండి?
రెండు పెట్టాల. యూట్యూబ్లో పెట్టండి.
యూట్యూబ్లోనే వస్తుందండి.
లంబసింగి అని పెట్టండి.
ఇప్పుడు బేరం దాకో బేరం.
సాక్ష్యం, మీకు సాక్ష్యం అదే.
పాప ఎవరో కానీ కష్టపడుతుంది పొద్దుట.
చాలు చాలరా.
అదిగో ఆ యానోడు.
తీయమ్మా అక్క.
ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
గడ్డలు ఇది రజవంద ఇక్కడే దీని దేవతలే
దగ్గరేనా? ఏం తెచ్చారు కానీ?
చింతపండు
చింతపండు తెచ్చారా? అమ్ముడైపోయిందా? ఎంతగా అమ్మారు?
2,500కి.
2,500కా? 2500కా? ఆహా. ఇంకా అమ్మేసుకొని వెళ్ళిపోతున్నారు. ఎన్ని గంటల వరకు ఉంటుందమ్మా సంత?
అక్కడే సంత, లంబసింగి సంత, ఇక్కడ సంత లేదు. ఇక్కడ ఇది బేరానే, అక్కడే సంత.
ఈ సంత అయిపోయినట్టేనా ఇంకా? ఆహా. మళ్ళీ అప్పుడు వస్తారా మీరు కూరగాయలు కొనుక్కోవడానికా?
వస్తారా కూరగాయలకి.
ఆహా. సరే అమ్మా, సరే. పప్పులు ఏమైనా దొరుకుతాయా మరి మీ దగ్గర?
ఏం పాప లేదమ్మా, ఈ సంవత్సరం వర్షంకి మొత్తం కూలిపోయింది, కూరకి బలి జంది లేదు.
ఆహా. కూరలు కూడా లేవు, వర్షానికి పాడైపోయిందా?
వర్షంకి మొత్తం పాడైపోయింది.
ఏం పేరమ్మా మీ పేరు?
అడల్ సుమిత్ర.
సుమిత్ర. ఆహా. అడుసులు దొరుకుతాయా మీ దగ్గర?
లేదమ్మా, అలసిలు కూడా జల్లడం లేదు.
ఆహా. ఏమో కొందాం అనుకున్నాను నేను. సరే అమ్మా, సరే అయితే.
మంచిదమ్మా.
సరే అమ్మా అయితే. చూసారు కదండి వీడియో, మీకు ఎలా అనిపించింది? ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.